Hi everyone, నా పేరు Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. మనం లాస్ట్ వీడియోలో డెంగ్యూ గురించి, డెంగ్యూ యొక్క లక్షణాలు, అలాగే డెంగ్యూ వచ్చిన వాళ్ళలో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, డెంగ్యూ గల కారణాలు ఏమిటి, డెంగ్యూ వచ్చిన వారిలో బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి మనం తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం డెంగ్యూని డయాగ్నోస్ చేయడానికి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయి, అలాగే డెంగ్యూ రాకుండా ఉండడానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాగే మనం డెంగ్యూని నెగ్లెక్ట్ చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డు పై క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. Dengue fever అనేది మస్కిటో బోర్న్ వైరల్ ఇన్ఫెక్షన్. ఇది రైనీ సీజన్లో కామన్గా వచ్చిన ప్రాబ్లం. అలాగే డెంగ్యూ అనేది ఎడిస్ ఈజిప్టై మస్కిటో ద్వారా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇది ఎలా అంటే ఫ్లూ లైక్ సిమ్టమ్స్, అంటే జ్వరంతో స్టార్ట్ అయ్యి జ్వరం, బాడీ పెయిన్స్ ఇలాతో స్టార్ట్ అయ్యి సివియర్ కాంప్లికేషన్స్ ఎలా ఉంటుందంటే బ్లీడింగ్తో కానీ ఇలా షాక్ వచ్చే కాంప్లికేషన్స్ చాలా వరకు ఉంటాయి. ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి ఎలాంటి టెస్ట్లు కండక్ట్ చేస్తారో తెలుసుకుందాం. సిబిసి టెస్ట్. సిబిసి టెస్ట్ అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. ఈ టెస్ట్ చేసిన తర్వాత డెంగ్యూ ఉన్న పర్సన్లో ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది, అంటే రక్త కణాలు తగ్గుతూ ఉంటాయి, వాళ్ళలో తగ్గి తగ్గినట్టు కనిపిస్తుంటాయి. అలాగే డబ్ల్యూబీసీ డబ్ల్యూబీసీ అనేది ఫైటింగ్ సెల్స్ మన బాడీలో, ఆ ఫైటింగ్ సెల్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. N S one antigen test. N S one antigen test అనేది ఫస్ట్ టెస్ట్ డెంగ్యూకి సంబంధించి. ఈ టెస్ట్ చేయడం వల్ల డెంగ్యూ అనేది ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతాం. అది కూడా ఫీవర్ వచ్చిన వాళ్ళలో ఫైవ్ డేస్ లోపల ఈ టెస్ట్ జరిగితే డెంగ్యూని మనం డయాగ్నోస్ చేయగలుగుతాం ఈజీగా. I G M antibody or I G G antibodies. I G M antibody test usual గా డెంగ్యూ అనేది ఫస్ట్ టైం ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ లో ఐజీఎం యాంటీబాడీస్ అనేటివి కనిపిస్తాయి. అలాగే ఐజీజీ యాంటీబాడీస్ అంటే ఈ టైప్ ఆఫ్ యాంటీబాడీ అంటే ఫైటింగ్ సెల్స్ మన బాడీలో. ఐజీజీ యాంటీబాడీస్ డెంగ్యూ వచ్చిన వాళ్ళలో కనిపిస్తుంది. ఐజీజీ యాంటీబాడీస్ ఉండడం వల్ల ఆ పర్సన్కి ఇదివరకే డెంగ్యూతో సఫర్ అయ్యారు, మళ్ళీ డెంగ్యూ అఫెక్ట్ అయ్యారని ఐజీజీ యాంటీబాడీస్ ఉన్నట్టయితే ఆ బాడీలో. ఆర్టీపీసీఆర్ టెస్ట్. ఆర్టీపీసీఆర్ టెస్ట్ అంటే డెంగ్యూ యొక్క జినోటైప్ అంటే అవి ఆర్ఎన్ఏ వైరస్ అలా తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే డెంగ్యూలో నాలుగు రకాల సీరోటైప్స్ ఉన్నాయి, D N E one two three four అని. ఈ టెస్ట్ ద్వారా ఏ టైప్ ఆఫ్ సీరోటైప్ ఆ పర్సన్ ఎఫెక్ట్ అయిందో తెలుసుకోగలుగుతాం మనం. ఇప్పుడు liver function test. Liver function test ఎందుకు చేస్తాం డెంగ్యూ కండిషన్లో అంటే లివర్ అనేది డెంగ్యూలో మోస్ట్లీ ఎఫెక్టెడ్ ఆర్గన్ అనమాట. అంటే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్ లివరే, అందుకే మనం లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేస్తుంటాం. అలాగే కోయాగులేషన్ ప్రొఫైల్. కోయాగులేషన్ ప్రొఫైల్ ఎందుకు చేస్తామంటే ఈ కోయాగులేషన్ ప్రొఫైల్ చేయడం వల్ల మన బాడీలో బ్లీడింగ్ టెండెన్సీ ఏమైనా ఉందా, అంటే బ్లీడింగ్ జరగడానికి ఛాన్సెస్ ఏమైనా పాసిబుల్గా ఉందా లేదా తెలుసుకుందాం. అలాగే టార్నికెట్ టెస్ట్. టార్నికెట్ టెస్ట్ అంటే సింపుల్ బెడ్ బెడ్ సైడ్ చేయగల టెస్ట్ అనమాట. మన బాడీకి బీపీ కఫ్ చుట్టిన తర్వాత బీపీని ఇన్ఫ్లేట్ చేస్తున్నప్పుడు మన బాడీలో ఎక్కడైతే ఉంటుందో అక్కడ రెడ్ రెడ్ స్పాట్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఇలా కనిపించడం వల్ల ఆ పర్సన్కి డెంగ్యూ ఎఫెక్ట్ అనేది ఇండికేట్ అవుతుంది అనమాట. ఇది టార్నికెట్ టెస్ట్. ఈ టెస్ట్లు అనేటివి డెంగ్యూని డయాగ్నోస్ చేయడం వల్లనే కాకుండా ఈ టెస్ట్లు చేయడం వల్ల కూడా డెంగ్యూ సివియారిటీ మనం తగ్గించగలుగుతాం. అంటే ఫ్యూచర్లో బ్లీడింగ్ టెండెన్సీ ఏమైనా ఉన్నా, సివియర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ మనం ముందుగానే డిటెక్ట్ చేసి మనం ఆ సివియారిటీని తగ్గించగలుగుతాం. ఇవన్నీ డెంగ్యూకి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్.
ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అంటే ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. యూజువల్గా డెంగ్యూ అనేది ఒక టైప్ ఆఫ్ వైరస్ వల్ల వస్తుంది, అది కూడా మస్కిటో బైట్ వల్లనే వస్తుంది. డెంగ్యూకి సంబంధించి ఎలాంటి యాంటీవైరల్ మెడిసిన్స్ అనేటివి ఏమీ లేవు, ప్రివెన్షన్ మాత్రమే బెస్ట్ మెథడ్. కాబట్టి మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుని డెంగ్యూని ప్రివెంట్ చేయాలో తెలుసుకుందాం. Do not allow water to stagnate, అంటే వాటర్ని మనం నిల్వ ఉంచకూడదు ఎక్కువ రోజులు. అలా నిల్వ ఉంచడం వల్ల ఆ వాటర్లో మస్కిటోస్ అనేవి బ్రీడింగ్ జరిగి అంటే ఎగ్స్ లే చేసి మస్కిటో పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మనం వాటర్ని ఎక్కువ స్టాగ్నేట్ చేయకూడదు, నిల్వ ఉంచకూడదు. Keep water tanks, drums and containers tightly covered. ఈ వాటర్ ట్యాంక్స్, డ్రమ్స్ ఇవన్నీ టైట్గా కవర్ చేయడం వల్ల మస్కిటోస్కి ఎగ్స్ పెట్టే చోటుని మనం లేకుండా చేస్తున్నాం కాబట్టి ఆ మస్కిటో పాపులేషన్ అనేది తగ్గుతుంటుంది. వీటి వల్ల డెంగ్యూ ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుంది. Wear long sleeve cloth. Wear long sleeve clothes అంటే ఈ సీజన్లో వీలైనంత వరకు లాంగ్ స్లీవ్ క్లాత్స్ యూజ్ చేయాలి. అంటే ఫుల్గా బాడీ మొత్తం కవర్ అయ్యేలాగా, మోచే దగ్గర మణికట్టు వరకు క్లాత్స్ ఉండేలాగా, అలాగే బాడీ మొత్తం ఎలాంటి మస్కిటో బైట్ కాకుండా ఉండేలాగా క్లాత్స్ ధరించాలి. ఇలా కంప్లీట్గా క్లాత్స్ని ధరించడం వల్ల మనం మస్కిటో ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చూసుకోగలుగుతాం. అలాగే use mosquito nets. Mosquito nets అనేవి ఖచ్చితంగా యూజ్ చేయాలి. మనం నిద్రపోయేటప్పుడు ఎలాంటి విండోస్ అనేటి వాటికి మస్కిటో నెట్స్ అరేంజ్ చేసుకుంటాం. ఇలా చేయడం వల్ల మస్కిటో అనేది బయట నుంచి మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే మనం మస్కిటో ఇన్ఫెక్షన్కి గురి కాకుండా చూసుకోగలుగుతాం. Add mosquito larvicides, put small fishes. ఎక్కడైతే వాటర్ స్టాగ్నెంట్గా ఉంటాయి, నిల్వ ఎక్కువ రోజులు ఉంటాయి, అలాంటి వాటిలలో చిన్న చిన్న ఫిషెస్ కానీ మస్కిటో లార్విసైడ్స్ అని ఉంటాయి. ఆ వాటర్లోకి రిలీజ్ చేయడం వల్ల ఆ లార్విసైడ్స్ మస్కిటో లే చేసిన ఎగ్స్ని తినేస్తాయి. అలా ఎగ్స్ని తినేయడం వల్ల ఆ మస్కిటో పాపులేషన్ తగ్గిపోతూ ఉంటుంది. అలా చేయడం వల్ల మనం డెంగ్యూని అఫెక్ట్ అవ్వకుండా చూసుకోగలుగుతాం. Keep surroundings clean and dry. మన చుట్టూ ఉన్న పరిసరాలను మనం క్లీన్గా ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల కూడా డెంగ్యూని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఎందుకంటే డెంగ్యూ పాపులేషన్ తగ్గించి అవి ఎగ్స్ పెట్టడానికి మంచి ప్లేస్ లేకుండా చేయడం వల్ల కూడా మనం డెంగ్యూ నుంచి ప్రికాషన్స్ తీసుకోగలుగుతాం. ఇవన్నీ డెంగ్యూకి సంబంధించి ప్రికాషన్స్ అన్నమాట. ఇలా యూజ్ చేయడం వల్ల డెంగ్యూని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. ఎందుకు డెంగ్యూని ప్రివెంట్ చేసుకోవాలనుకుంటే డెంగ్యూకి సంబంధించి ఎలాంటి యాంటీవైరల్ మెడిసిన్స్ లేవు కాబట్టి ప్రివెన్షన్ మాత్రమే బెస్ట్ మెథడ్ కాబట్టి మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు మనం ఎలాంటి కండిషన్స్లో డెంగ్యూ నెగ్లెక్ట్ చేయకూడదు, అసలు డెంగ్యూ నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది మన బాడీలో వాటి గురించి తెలుసుకుందాం. డెంగ్యూ నెగ్లెక్ట్ చేస్తే పర్సిస్టెంట్ హై ఫీవర్ అంటే ఎక్కువ రోజుల నుంచి జ్వరం వస్తూనే ఉంటుంది. అంటే ప్రస్తుతానికి తగ్గిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ జ్వరం వచ్చి కొద్ది రోజులు తగ్గిపోయి మళ్ళీ ఫీవర్ వచ్చి ఇలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది ఫీవర్ అనేది. అలాగే severe abdominal pain. Severe abdominal pain అంటే అబ్డామినల్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల వాళ్ళకి డెంగ్యూ ఇన్ఫెక్షన్ అనేది సివియర్ కండిషన్లో ఉందని అర్థం. అలాగే కంటిన్యూస్ వామిటింగ్ అండ్ బ్లీడింగ్, కంటిన్యూగా వామితులు రావడం కానీ, నోస్ నుంచి రక్తం కారడం, గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, ఇలా రావడం వల్ల డెంగ్యూ సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే difficulty in breathing. Difficulty in breathing ఎందుకు అంటున్నామంటే డెంగ్యూ ఇన్ఫెక్ట్ అయ్యి ఆ పర్సన్లో బ్లీడింగ్ టెండెన్సీ ఆల్రెడీ ఉండడం వల్ల మన ఇంటర్నల్ ఆర్గాన్స్లో ఫ్లూయిడ్ అనేది కానీ లేదంటే బ్లడ్తో మొత్తం ఆర్గాన్స్ అంటే ఫిల్ అయిపోతాయి. ఇలా ఫిల్ అయిపోవడం వల్ల బ్రీతింగ్ అనేది డిఫికల్ట్గా ఉంటుంది ఆ పర్సన్కి. అలాగే sudden drop in platelet count. Usual మనమందరం డెంగ్యూ కండిషన్లో ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతూ ఉందని వింటూనే ఉంటాం. అలాగే ఇలా ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతూ ఉండడం వల్ల మన బాడీలో బ్లీడింగ్ టెండెన్సీ, అంటే రక్తం స్టాప్ అవ్వకుండా ఉండడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. బ్లడ్ స్టాప్ అవ్వకుండా ఉండడం వల్ల ఎక్కువ బ్లడ్ లాస్ జరిగి బ్లీడింగ్ టెండెన్సీ ఉంటుంది. ఇలా జరగడం వల్ల షాక్ కూడా వస్తుంది ఒక్కోసారి. బ్లాక్ స్టూల్స్ బ్లాక్ స్టూల్స్ అంటే స్టూల్స్ అనేవి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి ఎందుకు ఉంటాయంటే మనం తీసుకున్న ఆహారం అంతా డైజెస్ట్ అయిపోయిన తర్వాత స్టూల్స్లో ఫామ్ అయిన తర్వాత వేస్ట్ మెటీరియల్ అంతా స్టూల్గా ఫామ్ అయినప్పుడు ట్యూబ్స్లలో బ్లీడింగ్ జరిగి ఆ బ్లడ్ అనేది క్లాట్ అయిపోయి బ్లాక్ కలర్లో ఫామ్ అవుతుంది. అలా కొంతమందికి డెంగ్యూ కండిషన్లో బ్లాక్ స్టూల్స్ కూడా కండిషన్గా ఉంటుంది. అలాగే సివియర్ హెడ్ ఏక్ అయిపోయిన వీక్నెస్, విపరీతమైన తలనొప్పి, కంటు కళ్ళు మంటలుగా ఉన్నాయి, కళ్ళు నొప్పిగా ఉన్నాయి, మేము కద మేము చూడలేకున్నాము, కళ్ళు కదిలిస్తేనే నొప్పిగా ఉన్నాయి, అలాగే నీరసంగా ఉంది చాలా అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక సివియర్ ఫార్మ్ ఆఫ్ డెంగ్యూ అనమాట. ఇవన్నీ డెంగ్యూ యొక్క కండిషన్స్. మనం కనుక డెంగ్యూ నెగ్లెక్ట్ చేసినట్టయితే సివియర్ ఫార్మ్స్కి వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఎవరిలో ఉంటాయో వాళ్ళని మనం నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా డాక్టర్ కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ తీసుకుంటే మనం ఆ పేషెంట్ లైఫ్ని మనం కాపాడగలుగుతాం. మీరు ఇంకా డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు అంటే ఫిడికస్ హోమియోపతి వద్ద డాక్టర్స్ అనేవాళ్ళు qualification, passion, knowledge, experience, competence, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy drug device process అంటే ఎలాంటి మందులు యూజ్ చేస్తుందంటే హై క్వాలిటీ మెడిసిన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ఈ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అలాగే ఫిడికస్ హోమియోపతి వద్ద లేటెస్ట్ టెక్నాలజీ యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. ఈ latest technology artificial intelligence use చేయడం వల్ల బెటర్ ఇంప్రూవ్మెంట్ని ఇవ్వగలుగుతాం పేషెంట్కి. అంటే పేషెంట్ కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలా మంచి టెక్నాలజీ యూస్ చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి. ఇంతకంటే బెస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడా ప్రొవైడ్ చేయలేదు. అది ఓన్లీ ఫిడికస్ హోమియోపతి వద్దనే లభిస్తుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు రకాల ఆప్షన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలంటే, అంటే డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ఎంక్వైరీ చేసుకుని అక్కడికి వచ్చి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే లేదు మీకు ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలనుకుంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తే మేము వాటిని డయాగ్నోస్ చేసి మెడిసిన్స్ రెడీ చేస్తాం. మీరు ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ యూస్ చేసుకొని మీరు రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలిగితే మేము వాటిని డయాగ్నోస్ చేసి కండిషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. అలాగే ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మీ డోర్ డెలివరీ చేస్తాం మీరు ఎక్కడున్నా కూడా. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days మీకు మీకు అందుతాయి. లేదు మీరు ఇండియాలో కాకుండా ఇంకా వేరే కంట్రీలో ఎక్కడున్నా కూడా మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో డెలివరీ అవుతాయి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా కన్సల్టేషన్ నెంబర్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మా వద్ద కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఆ ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా, అలాగే డెంగ్యూ కండిషన్ నుంచి డౌట్స్ ఏమైనా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ యూస్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే, అలాగే మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతినే చూస్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎందుకు మేము ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే, ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. వన్ is ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. ఫిడికస్ హోమియోపతిలో డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట ట్రీట్మెంట్లో. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్కి పేషెంట్కి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఏ విధంగా పేషెంట్ యొక్క కండిషన్ని డయాగ్నోస్ చేసి, అలాగే పేషెంట్ యొక్క ప్రోగ్నోసిస్ అంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయి ఫ్యూచర్లో అలా అన్నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే ప్రతి పేషెంట్కి సంబంధించి సపరేట్గా ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మా వద్ద మేము క్లారిఫై చేస్తాము. అలాగే వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తాము. హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తాం అన్నమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option. ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి, అలాగే డెంగ్యూకి సంబంధించి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మనం డెంగ్యూని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో తెలుసుకున్నాం. మనం కనుక కరెక్ట్ టైంలో డెంగ్యూని డయాగ్నోస్ చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల డెంగ్యూ సివియారిటీ మనం తగ్గించగలుగుతాము. మీరు కనుక డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ యూస్ చేయాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఈ ప్రివెంటివ్ మెడిసిన్స్ మీకు కావాలనుకుంటే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వగలరు. Thank you.
Fidicus Homeopathy.